Andhra Pradesh రాజకీయాలు ఎప్పుడు ఇలాగే ఉంటాయి. అధికారం ప్రతిపక్షం కాదు, మనం ఏం చేస్తున్నాం అన్నదే ముఖ్యం. ప్రజలకు ఇచ్చిన అవకాశం, ప్రజలు మనకిచ్చిన అవకాశాన్ని మనం ఏ రేంజ్లో యూజ్ చేసుకుంటున్నాం అన్నది ప్రజలు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. వాళ్ళు ఒక్కరోజు వేసే ఒక ఓటుతోనే భవితవ్యం రాజకీయ నాయకుడు ఉంటుంది. కానీ ఆ రాజకీయ నాయకుడు చేసే ప్రతి పని, ప్రతి చర్య రేపటి రోజున గెలుపు ఓటములకు కూడా డిసైడ్ ఫ్యాక్టింగ్ డిసైడ్ ఫ్యాక్టరింగ్ అవుతుంది. తాజాగా Andhra Pradesh లో chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చి దాదాపుగా పదిహేడు నెలలు అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చింది, రాగలిగింది. jagan ను ఓడించడానికి ముగ్గురు జతకట్టాల్సిన పరిస్థితి వచ్చిన విషయం తెలిసింది. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారంకు బయటకు వచ్చినా ఎందుకు కూటమి వణిక్కిపోతుంది? ఇక్కడే అడ్డంగా దొరికిపోతున్నారు కూటమి నేతలు. ఒక వ్యక్తి చాలా చిన్నవాడని, పదకొండు సీట్లకే పరిమితమయ్యాడని, గెలిచే పరిస్థితే లేదని, ప్రజలే నిజంగా jaganకు ఆ తరహా చెంపదెబ్బ కొట్టారు అంటూ కూటమి పదే పదే చెబుతుంది. ఇంత దారుణమైన ఓటమి తర్వాత అసలు jagan మాట్లాడే అర్హత లేదంటున్నారు. ఎస్, వాస్తవమే అనుకుందాం కాసేపు. మరి అదే ప్రజలు మీకు ఇచ్చిన అధికారాన్ని మీరు ఏ రకంగా యూజ్ చేస్తున్నారంటే మాత్రం ప్రశ్నకు సమాధానమే లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ప్రజలే ఆ అవకాశం ఇచ్చారు, ప్రజలే తొక్కేశారు ఓట్లు వేయకుండా అనుకుంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు బయటికంటే ఆ తండోపతండాలుగా ఎందుకు జనాలు వస్తున్నారు? ఇదే chandrababu నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కనీసం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈ జనాలలో పది శాతం కూడా అక్కడ కనిపించలేదు కదా చాలా సందర్భాల్లో. మరి దానికి దేనికి పోలిక ఏంటి అంటే మాత్రం నిజంగా ఇక్కడ సమాధానమే లేదు. కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి కూటమి ఎందుకు భయపడుతుంది అంటే jagan లెక్కలతో మాట్లాడుతున్నాడు, స్పష్టంగా మీడియా ముందు వాస్తవాలను బయట పెడుతున్నాడు, ఏం ఉంది, ఏం జరిగింది, ఏం చేస్తున్నారు అనే విషయాలను jagan కుండబద్దలు కొడుతున్నారు. అది ప్రజల్లోకి చాలా బలంగా కూడా వెళ్తుంది. దానికి ప్రజల నుంచి కూడా సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. తప్పు చేసినప్పుడు అది తప్పు ఏంటి, వాస్తవం ఏంటి అని చెప్పినప్పుడు దాంట్లో నిజాయితీ ఉంటే ప్రజలు అంగీకరిస్తారు. ఇక్కడ అదే jagan చెప్తున్న ప్రతిదానికి అటాచ్ అవుతున్నారు. ఇక jagan అవినీతి చేశారు, jagan తన అధికారాన్ని దుర్వినియోగం చేశారు అంటున్న కూటమి ఎక్కడ కూడా jagan అవినీతి చేసినట్టు నిరూపించే ప్రసక్తి లేదు. ఎందుకంటే అసలు అవినీతి అనేది అంతగా జరగలేదు కాబట్టి, ఆ తరహాలో దొరకలేదు కాబట్టి. అవినీతిలో jagan దొరికినట్టు కూటమి ఏ కోణంలో కూడా ధృవీకరించే పరిస్థితి కనబడడం లేదు. ప్రజలతోనే తేల్చుకుంటానంటున్న jagan jagan తన మానవ సంబంధాల వైపే రాజకీయం నడిపిస్తున్న తీరు చూస్తుంటే కూడా కూటమి వణికిపోతుంది. ఎమోషనల్గా jagan మళ్ళీ కనెక్ట్కు సిద్ధమయ్యారు ప్రజలతో. ఇది ముందు ముందు పెను ప్రమాదం అన్నది chandrababu నాయుడు గారికి చాలా బలంగా తెలిసిన అంశం. మంచి చేయట్లేదు chandrababu అధికారంలోకి వస్తే, ఏదైతే నేను ప్రతిపక్ష అధికారంలో ఉన్నప్పుడు చివరిలో చెప్పానో ఎన్నికల ప్రచారంలో అదే చేస్తున్నాడు అనేదే jagan తన ఫీలింగ్. ఫీలింగే కాదు, వాస్తవంగా కూడా అదే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి కూడా చెప్తూ వస్తున్నారు.
పార్టీకి సంబంధించి జరుగుతున్న కుల మార్పులు, గొడవలు కూడా పార్టీని ముప్పతిప్పలు చేస్తున్నాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ముగ్గురు కూడా jagan ఓడించడానికి వచ్చారు. టీడీపీ ఏమో అనుభవం అభివృద్ధి అని, జనసేననేమో యువత నిజాయితీ విప్లవం అన్నారు, బీజేపీ ఏమో నేషనల్ ఇంట్రెస్ట్ అన్నారు. ఈ మూడు లైన్లతో ఒక విజన్ అంటూ ముందుకొచ్చారు. కానీ ఏదైనా ఒక్కటైనా ఒక్కటైనా జరుగుతుందా అంటే ఏమీ లేదు. పార్టీల మధ్య అనుమానాలే పెరిగిపోతున్నాయి రోజు రోజుకు. పబ్లిక్గా ఐక్యత ఐక్యత అని చెప్పినా లోపల మాత్రం కొన్ని స్థాయిలో pawankalyan, chandrababu టీమ్స్ మధ్య అవగాహన లేకపోవడం స్పష్టంగా కనబడుతుంది. అభ్యర్థుల ఎంపికల్లో వివాదాలు, ప్రచార ప్రాంతాల్లో విభజనలో ఆలస్యాలు, సీటు షేరింగ్ విషయంలో అసంతృప్తులు, ఇవన్నీ గ్రాఫ్ డౌన్కు ప్రథమ కారణాలుగా స్పష్టంగా కనబడుతూనే ఉంది. jagan jagan ప్రతి జిల్లా, ప్రతి పేద కుటుంబం వరకు వెళ్ళి నువ్వే సీఎం అని ఓటు వెయ్యి అని అని అనుకునే భావన కలిగించాడు. కూటమి ప్రభుత్వం మాత్రం అలా మళ్ళీ అభివృద్ధి అనే అలాగే మెసేజ్ ఇచ్చింది. గ్రామస్థాయి సమస్యలు, చిన్న ఉద్యోగాలు, పెన్షన్ హోల్డర్లు వంటి గ్రూపులలో డీప్ కనెక్ట్ తక్కువైపోతూ వస్తుంది. పవర్ స్టార్ pawankalyan గారికి ఇన్ఫ్లుయెన్స్ ఉంది, కానీ గ్రౌండ్ లెవెల్లో జనసేన పార్టీకి పూర్తి ఆర్గనైజ్డ్ స్ట్రెంగ్త్ లేనే లేదు. ఆ ఆర్గనైజేషన్ గ్యాప్లను వైసీపీ బలంగా భర్తీ చేస్తూ తిప్పికొడుతోంది. ఇక్కడ కూటమి వణిక్కిపోతుంది. jagan గారి ప్రచారంలో కోర్ ఇమేజ్ నేను ఇచ్చాను, ఇస్తూనే ఉంటాను, ఎప్పుడైనా నేను చేసే పని పేదలకు సంక్షేమమే అనేది jagan ఎజెండా. అమ్మఒడి కావచ్చు, చేయూత, రైతు భరోసా, విద్యా దీవెన ఎక్సెట్రా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా ఇచ్చిందే. ఇది ఎమోషనల్ ప్లస్ ప్రాక్టికల్ కనెక్ట్ ఇచ్చిన అంశాలే. ముఖ్యంగా మహిళలకు, పేద కుటుంబాలలో ఒక గట్టి ముద్రపడిన పథకాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు చచ్చినట్టు chandrababu ఇవే పథకాలను పేర్లు మార్చి ఇచ్చే పరిస్థితిలో ఉన్నారే తప్ప మళ్ళీ jagan పేరు తెచ్చే పరిస్థితిలో లేము అంటున్నారు. నాయకుడు అందుబాటులో ఉన్నాడు అన్న ఇమేజ్, వాకింగ్ ప్రచారం, రోడ్డు మీటింగ్లు, డోర్ టు డోర్ రీచ్, ఇది మావాడే మా కోసం ఉన్నాడు అనే సైకలాజికల్ బిలీవ్ తీసుకొస్తుంది. ఈ పాయింట్ వల్ల లాయల్ ఓటర్ బేస్ చాలా గట్టిగా మారింది. ఇప్పుడు ప్రతిపక్షం అడ్డుకట్ట వేస్తున్న ప్రతి యాంగిల్ను jagan తిప్పి కొడుతున్నారు. వైసీపీ ఇప్పటికే ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఇన్హౌస్ డేటా అనాలిటిక్ టీం ఉంచేసింది. ప్రతి వార్డు, మండల స్థాయిలో ఎవరు గవర్నమెంట్ బెనిఫిట్ తీసుకుంటున్నారో లిస్ట్ మానిటరింగ్ చేస్తున్నారు. Beneficiary is equal to voter అనే సూటి గుణాన్ని అనుగుణంగా ప్రచారం చేస్తున్నారు. లెక్కలతో కడిగి పారేస్తున్న jagan వైపు చూస్తుంటే కూటమి వనకదా? చేస్తున్నది తప్పని తెలిసినప్పుడు ఏకంగా మనం పది ఏళ్ళు కలిసి ఉండాలి, పదిహేను ఏళ్ళు కలిసి ఉండాలి అని సాక్షాత్తు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ముందే pawankalyan మాటలు అసమర్థతకు ఏ పీక్స్కి వెళ్ళిందో మనం చూసాము ఇటీవల. అడ్డంగా pawankalyan నిలబడి మనం ఇలాగే ఎంత కష్టం వచ్చినా ఎవడేమైనా సరే మనమైతే ఇలాగే ముగ్గురం కలిసి ఉండాలి పదిహేను ఏళ్ళు అంటూ pawankalyan చెబుతున్న అమాయకత్వం మాటలు వింటుంటే ఎస్, jaganకు వీళ్ళు ఏ రేంజ్లో భయపడుతున్నారో అర్థమవుతుంది. ఇక్కడ ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, మనకు అధికార అధికారం ఇచ్చిన ప్రజలకు అన్నది విడిచిపెట్టి మళ్ళీ jagan రావద్దు అని పది నెలలు కాక పదిహేను నెలల నుంచే మొదలుపెట్టారు వీళ్ళంటే నిజంగా ఏ తరహా jagan అంటే వీళ్ళలో భయం వణుకు ఉందో. మళ్ళీ jagan వస్తే మళ్ళీ మనకు జీవితంలో రాజకీయం అనేది మన వైపు కూడా చూడదు అనేది కదా వీళ్ళ తాపత్రయం, వీళ్ళ భయం. అల్టిమేట్గా ఒకటి మాత్రం నిజం, jagan మంచి చేశాడు కాబట్టి ప్రజల గుండెల్లో నాటుకుపోతున్నాడు కాబట్టి మళ్ళీ అధికారం కనుక jaganకు వస్తే ఈసారి ఇక మళ్ళీ ఏం చేసినా ఎంతమంది కలిసి వచ్చినా jagan ఓడించలేమన్న భయం వీళ్ళలో స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళకు మంచి చేయాలన్న ఆలోచన లేదు, మంచి చేసే ఆచరణ ఇంప్లిమెంట్ చేసే గుణము లేదు. ఆ రెండూ లేనప్పుడు ఇంకేముంటుంది? ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి. వాస్తవాలు ఏంటో గమనిస్తూనే ఉండండి.